PRAJAA T V Telugu news.
సిరివెళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి నేను మీ డాక్టర్ డాక్టర్ ముఖేష్ వైద్యాధికారిగా ఇక్కడ సిరివెళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకోనికి చేసుకోవాల్సిన టాపిక్ ఏంటంటే అతిసారము, దానివల్ల కలిగే దుష్ప్రయోజనాలు, ఎటువంటి మనం ప్రివెన్షన్స్ కానీ, ప్రికాషనరీ మెజర్స్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఎట్లా తీసుకోవాలనే దాని గురించి నేను మీకు ఒక చిన్న ఫోర్ పాయింట్స్లో నాలుగు పాయింట్స్లో వివరించడం అనేది జరుగుతుంది. ఫస్ట్ అతిసారం అంటే ఏంది? అతిసారము అంటే మనకు మూడు లేదా అంతకంటే ఎక్కువ సార్లు నీళ్ళ నీళ్ళ విరోచనాలు అవ్వడం, అది దాన్ని మనం అతిసారము అంటాము. అదే చిన్నపిల్లలు అయితే ఆరేళ్ళు సంవత్సరంలో పిల్లలకైతే ఐదు ఐదు అంతకంటే ఎక్కువ సార్లు వచ్చినా దాన్ని మనం అతిసారం అనం. పది సార్లు దాటితే అప్పుడు మనం అతిసారం అనుకోవచ్చు. ఐదు సార్లు నార్మల్ పిల్లలకి, ఎందుకంటే పిల్లలు మనం అప్ టు సిక్స్ మంత్స్ దాకా ఎక్స్క్లూసివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తాం. అప్ ఆరు నెలల దాకా ఓన్లీ తల్లిపాలే కాబట్టి పిల్లలు తీసుకునేది. సో వాళ్ళకి వచ్చే మోషన్ కూడా అట్లా నీళ్ళు నీళ్ళగానే వస్తుంది. మనం మనం భ్రమ పడతాం అనమాట, అతిసారం అనే భ్రమలో ఉంటాం. అది మనం చూసుకోవాలి ఒకసారి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని కానీ, లోకల్ ఆశాని కానీ, ఏఎన్ఎంని కానీ కన్సల్ట్ అయితే మీకు చెప్తారు. నెక్స్ట్ దీనికి సంబంధించిన కాజెస్, అతిసారం అనేది దేనివల్ల వస్తుంది దేనివల్ల వస్తుందంటే మనం లోకల్గా వాటర్ కంటామినేషన్ అయినప్పుడు, మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాతో కానీ, ఫ్లైస్ దీంతో కంటామినేషన్ అయినప్పుడు, ఫుడ్ కంటామి కంటామినేషన్ అయినప్పుడు, నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ సేఫ్టీ, ఎన్విరాన్మెంట్ క్లీన్గా లేనప్పుడు, ఇట్లాంటి టైమ్స్లో మనకు అతిసారం అనే రోగం ఎక్కువ వస్తుంటా వస్తుంటుంది అనమాట. మెయిన్గా మేజర్గా పబ్లిక్ పబ్లిక్కి సప్లై చేసే పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ మనం రెగ్యులర్గా క్లీన్ చేయకపోతే, క్లోరినేషన్ చేయకపోతే మొత్తం ఊరంతా మనకు అతిసారం వచ్చే వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మనం అవి రెగ్యులర్గా చెక్ చేసుకుంటే మనం దాన్ని కొంచెం అరికట్టచ్చు. నెక్స్ట్ మనం మనం తీసుకోవాల్సిన సింపుల్ ప్రికాషనరీ మెజర్స్ ఏదంటే హ్యాండ్ వాష్ చేసుకుంటే మనం దానికి సంబంధించిన అక్కడే హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు మనకు నైంటీ నైన్ పర్సెంట్ అక్కడే అతిసారాన్ని మనం ఆపేయచ్చు. మనం తీసుకునే water clean and clean clean contamina contamination లేకుండా క్లీన్ వాటర్ తీసుకుంటే మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి అన్నమాట. హాట్ వాటర్, ఫుడ్ తీసుకునే ఫుడ్ సేఫ్టీ, ఏ రోజుకి ఆ రోజు చేసుకొని తినడము ఫుడ్, దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మూడు రోజులు నాలుగు రోజులు తినకుండా డైలీ ఏ రోజుకి ఆ రోజు చేసుకున్న ఫుడ్, ఇంట్లో ఇంటి చుట్టూ పరిసరాలు చుట్టుపక్కలంతా శుభ్రంగా ఉంచుకోవాలి.
వాటర్ నిల్వ, నీరు నిల్వ ఉండకుండా, ఫ్లైస్, దోమలు కానీ ఈగలు కానీ ఉండకుండా అవి చూసుకో. ఈ చిన్న చిన్న ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటే మనం అతిసారాన్ని దూరం చేసుకోవచ్చు. ఏం చేయాలా, మనకు వచ్చిన తర్వాత ఆరు నెలలు సంవత్సరంలో పిల్లలకైతే ఖచ్చితంగా ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయి. ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అనేవి ఖచ్చితంగా మనం పిల్లలకి మదర్స్కి ఇచ్చేసి కాచి చల్లగా చేసిన నీటిల్లో ఒక లీటర్ లీటర్ బాటిల్లో ఒక ప్యాకెట్ ఓఆర్ఎస్ పొడి కలిపేసి పిల్లోళ్ళు పిల్లోళ్ళు బాత్రూమ్ పోయించిన వెంటనే మనం ఒక ఫైవ్ స్పూన్స్ టెన్ స్పూన్స్ పిల్లోడికి మనం ఇవ్వాలన్నమాట. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత అయితే మనం చిన్న గ్లాస్ నిండా ఆ ఓఆర్ఎస్ వాటర్ ఇవ్వచ్చు. ఓఆర్ఎస్తో పాటు మనం ఏం చేయాలి, బిలో టూ ఇయర్స్ పిల్లలకి ఖచ్చితంగా జింక్ సప్లై చేయాలి. జింక్ అనేది మన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. So zinc tablets less than two years వాళ్ళకి టెన్ ఎంజీ ఇస్తాము, అబౌవ్ టూ ఇయర్స్ వాళ్ళకి twenty M G tablet up to fourteen days దాకా డైలీ ఒక ట్యాబ్లెట్ తీసుకోమని చెప్పాలి. నెక్స్ట్ దీంతో పాటు ఓఆర్ఎస్ జింక్తో పాటు ఇంకా మనకు అప్పుడు కూడా తగ్గట్లేదు, మనకేం ఇంప్రూవ్మెంట్ లేదనుకున్న కొన్ని కొన్ని రకాల టెస్టులు ఉంటాయి. టైఫాయిడ్ టెస్ట్ కానీ అట్లా ఆ కొన్ని రకాల టెస్టులు చేసినప్పుడు ఏదైనా బయటపడితే దానికి సంబంధించిన మందులు, జ్వరానికి సంబంధించిన మందులు కానీ ఆ టైఫాయిడ్కి సంబంధించిన మందులు కానీ అట్లా మనం తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట. సో మనం వచ్చిన వెంటనే with in one or two డేస్లో వన్ మూడు రోజుల్లో తగ్గిపోతుంది. మనం అట్లే ఇంట్లో ఉండి హాస్పిటల్ రానికి బద్ధకం వేసి, లేదంటే పక్కన ఎవరు లేరు, మమ్మల్ని తీసుకురానికి ఎవరు లేరు అని చెప్పి మనం చూసినాం. రుద్రంలో చూసినాము, ఎర్రగుంటలో చూసినాము, ఇట్లా అతిసారం ప్రబలడం వల్ల ఇద్దరు ముగ్గురు చనిపోయినారు అని చెప్పేసి. సో అది మనం మన ప్రికాషనరీ, మనం వెంటనే హాస్పిటల్ రావడము, లోకల్ ఆశా వర్కర్కో ఏఎన్ఎంకో చెప్తే వాళ్ళు ట్రీట్మెంట్ మీకు ఇంటి దగ్గరే తీసుకొచ్చి ఇస్తారు. లేదంటే హాస్పిటల్కి వస్తే కొన్ని పరీక్షలు చేసి హాస్పిటల్లోనే ఇస్తాం అన్నమాట. సో మనకి ఈ నెల రోజులు అనేది అతిసార వారోత్సవాలు, దిన దినో మాసోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి మనం అతిసారాన్ని ఈ రైనీ సీజన్ స్టార్టింగ్లోనే దానికి సంబంధించిన ప్రికాషన్స్ తీసుకుంటే మనం దాన్ని అరికట్టచ్చు.